Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్ బెల్లంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయి అంత స్వీట్ రెసిపీ అండి. ఇక్కడ రెండు క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా తీసేసుకొని బాగా తొక్కు అయితే తీసేసుకోవాలి. ఇలా హల్వా చేసుకునేటప్పుడు ఇలా నీట్గా తొక్కు తీసేసుకొని చేసుకుంటే హల్వా అనేది మంచిగా టేస్ట్గా బాగుంటుంది. ఇలా నీట్గా తీసేసుకోవాలి తొక్కు మొత్తం రెండు. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువగా చేసేసుకోవచ్చు. నేను రెండు అయితే తీసుకుంటున్నాను, పెద్ద సైజు. చూడండి, ఈ విధంగా సన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఈ విధంగా చేసి పెట్టేశారనుకోండి, ఇలా క్యారెట్ ఇష్టంగా కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరండి. ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టుకున్న పెట్టేసామనుకోండి, కొన్ని వాళ్ళకి కూడా ఇష్టంగా ఉంటుంది, తినాలనిపిస్తుంటుంది, వెరైటీగా కూడా ఉంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం ముక్కలన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇందులో మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసేసుకొని వీలైనంత వరకు మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలండి. చూడండి, అలా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు అయితే మిక్సీ జార్లో తిరగవు కాబట్టి మనకి ఇంత ముక్కలు అయితే తొందరగా మెదిగిపోతాయి. ఆ విధంగా మొత్తం వేసేసుకొని ఇందులోకి వన్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, వన్ కప్పు వాటర్ వేసేసుకొని ఈ ముక్కలు వాటర్ అనేవి ఒకేసారి వేసుకుంటే మనకు వాటర్ బాగా పట్టేసి ముక్కలు కూడా జ్యూస్ అనేది కూడా బాగా తయారయ్యిద్ది. చూడండి, అంత మెత్తగా వేసుకోవాలి. ఇలా ఒక గిన్నె తీసేసుకొని అలా స్టైనర్ తీసేసుకొని అందులోకి మొత్తం ఈ క్యారెట్ జ్యూస్ అనేది మొత్తం పిండేసుకోవాలండి. క్యారెట్ వాటర్ అనేవి చూడండి, అలా స్పూన్ తోటి మరిగిపోతుంది. సన్న స్టైనర్ లేకపోతే మీ కాడ క్లాత్ అన్నా ఉంటే ఆ క్లాత్లో అన్నా వేసేసుకొని పిండేసుకోవచ్చు. చూడండి, అలా మొత్తం నీట్గా స్పూన్తో వచ్చేస్తే ఊరకనే దిగిపోతాయి. ఆ విధంగా వాటర్తో చేసామనుకోండి చాలా టేస్ట్గా రుచిగా కూడా ఉంటుంది. అందుకని ఈ విధంగా క్యారెట్ తోటి అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకుంటే అది కూడా చాలా మంచిది. ఈ పిప్పంతా మళ్ళీ ఇంకో ట్రిప్ వేసేసుకోవాలండి. చూడండి, అదే మిక్సీ జార్లోకి ఇంకొక కప్పు వాటర్ అయితే వేసేసుకొని ఇవి కూడా బాగా వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి. మళ్ళీ ఇదే స్టైనర్లో వేసేసుకొని మొత్తం ఇవి కూడా వాటర్ తోటి చేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం స్పూన్ తోటి అది అంత మెత్తగా ఉంటే మనకి క్యారెట్లో ఉన్న మొత్తం జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఈ పిప్ అనేది పడేయకుండా మన స్వీట్ రెసిపీలోకి ఎండబెట్టుకొని పొడిలాగా కూడా చేసుకోవచ్చండి. మొత్తం ఆ విధంగా పిప్ వరకు వాటర్ అనేవి వంచేసిన దాకా పెట్టేసేసుకోవాలండి. చూడండి ఎన్ని వచ్చినాయో నాకు.
ఈ విధంగా క్యారెట్ వాటర్ అనేవి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక్కడ హల్వా చేయడానికి ముందుగానే ఒక పాన్ అయితే తీసేసుకొని కొద్ది మందపాటి తీసేసుకోండి. కప్పులు ఎన్ని అయినాయో మనం కొలతేసుకొని వేసుకుంటే స్వీట్ అనేది వేసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. ఏ కప్పుతోటి వాటర్ వేసానో అదే కప్పుతోటి రెండు కప్పులను అరకప్పు వచ్చినాయండి. రెండున్నర కప్పు వచ్చినాయి చూడండి, రెండున్నర కప్పు అయితే వచ్చినాయి. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నా కానీ మనకి టేస్ట్గా ఉండదు. కొద్ది చిక్కంగానే తీసుకోవాలి వాటర్ అనేవి, క్యారెట్ వాటరు. ఈ విధంగా దీంతో రెండున్నర కప్పు అయితే వచ్చినాయి నాకు. స్వీట్ అనేది బెల్లంతో చేస్తున్నామండి. కొద్ది క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి అరకప్పు బెల్లం అయితే సరిపోయిద్ది. ఇది బాగా రౌండ్ బెల్లం అండి, ఇంకొద్ది తీపిగా ఉంటుంది, అందుకని అరకప్పు అయితే సరిపోయిద్ది. ఇందులోకి అరకప్పు వాటర్ వేసేసుకొని, ఈ పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ మరిగితే సరిపోయిద్ది. బెల్లం అంతా కరిగిందాక అలా వరక అరకప్పు వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. అలా వాటర్ వేసేసుకొని ఈ పా బెల్లం వాటర్ అనేవి ఆ విధంగా దగ్గర పడిందా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ఆ విధంగా వచ్చిందాక పాకం ఏం అవసరం లేదు, జస్ట్ మనకి మరిగి గిరిపడితే సరిపోయిద్దండి. అలా స్టవ్ ఆపేసి ఒక్క నిమిషం పక్కన ఉంచాలండి. ఎమ్మటే వేయకుండా ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచితే ఇది చల్లబడుతుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ పాకం ఒక స్టైనర్లో వేసేసుకుంటే ఏదైనా వేస్ట్ అయినా కానీ వచ్చేసిద్దండి. అరకప్పు బెల్లానికి అరకప్పు వాటర్కి మనకి ఖచ్చితంగా కొద్దిగా తక్కువ కప్పు బెల్లం వాటర్ అయితే వచ్చినాయండి. చూడండి, ఇదే ప్లేస్లో మీరు పంచదారతనైనా చేసుకోవచ్చు. ఇక్కడ కింద పెట్టే స్టవ్ మీద పెట్టకుండా ఈ విధంగా బెల్లం వాటర్ అనేవి క్యారెట్ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇవి బాగా దగ్గర పడిన దాకా బాగా కలుపుకోవాలండి. ఇవంతా మొత్తం మూడున్నర కప్పు వచ్చినాయండి. బెల్లం ఒక కప్పు, క్యారెట్ రెండున్నర కప్పులు, మూడున్నర కప్పు, ఒక కప్పు అయితే పూర్తిగా మరగాలి. ఇందులోకి కార్న్ఫ్లవరు వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్లు కార్న్ఫ్లవర్ అయితే సరిపోయిద్దండి. చూడండి, ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో అరకప్పు కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు అయితే సరిపోయిద్ది. చూడండి, అలా జారుగా కలుపుకోవాలి. కొద్ది టైట్గా ఉందనుకోండి మనకి బెల్లం క్యారెట్ వాటర్ వేసినప్పుడు టైట్ అయిపోద్ది. అలా లూజ్గా ఉందనుకోండి మనం హల్వా చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. అది పక్కన పెట్టేసేసుకొని చూడండి, వాటర్ అనేవి బాగా తెరులుతూ బాగా దగ్గర పడుతూ ఉంటాయి. ఇవి మొత్తం సగంతరానికి రావాలి ఈ వాటర్ అనేవి.
బాగా మరిగి బెల్లము క్యారెట్ వాటర్ అనేవి బాగా దగ్గర పడాలండి. అలా దగ్గర పడిన తర్వాత చూడండి, అలా కలర్ చేంజ్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఎక్కువ వాటరు వేసినా కానీ మనకు హల్వా టేస్ట్ రాదండి. అందుకని సగానికి సగం వాటర్ అనేవి బాగా మరిగిపోయి క్యారెట్ వాటర్ అనేవి మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు మనం ఈ పొడి వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, వేయంగానే ఎమ్మటే కలిపేసేసుకోవాలి, ఉండలు కడుతుంది. ఈ విధంగా దగ్గర పడిందాక కలుపు కలుపుకుంటూ ఉండాలి. మరీ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మంటలో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకున్నారనుకోండి. చూడండి, అలా దగ్గర పడేటప్పుడు ఒక స్పూన్ యాలకులు పొడేసారనుకోండి, ఈ టేస్ట్గా ఉంటుంది స్వీట్లోకి. ఆ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, స్వీట్ తయారవడానికి ఒక అరగంటన్నా పట్టిద్ది, ఎమ్మటే ఏం కాదు. ఈ విధంగా చేసుకున్నారనుకోండి సింపుల్ మెథడ్లో అయిపోయిద్ది ఈజీగా. ఇలా దగ్గర పడేటప్పుడే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి హల్వాలోకి. నెయ్యి తిన్నోళ్ళు ఈ ప్లేస్లో సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని దగ్గర పడిందా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడే కొద్ది కొద్ది నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకున్నాం అనుకోండి, హల్వాకు బాగా పట్టి హల్వా అనేది మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. చూడండి, అలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. హల్వాలోకి బాగా తేలి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు హల్వా తయారైనట్టు మనకి తెలుస్తుంది. చూడండి, నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా వచ్చిందాక మరీ దగ్గర పడింది కాకుండా ఆ విధంగా వచ్చిందాక స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి, ఆఫ్ చేసేసుకోవాలి. మరీ టైట్గా ఉందనుకోండి హల్వా సరిగా రాదు. ఈ విధంగా వస్తే ఆరిపోగానే కొద్దిగా టైట్ అయ్యిద్ది. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆఫ్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. హల్వా అయిపోయింది. ఇక్కడ హల్వా వేసుకోవటానికి ఒక బౌల్ అయితే తీసేసుకొని, మీ కాడ ఏదున్నా కానీ స్టీల్ అయినా కానీ ఇలా బౌల్ లాగా ఉంటే కొద్దిగా షేప్గా ఉంటుంది, చేసుకోవడానికి కూడా మనకు ముక్కల్లా కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని దాంట్లోకి మొత్తం నీట్గా చేసుకొని అతుక్కోకుండా ఉంటుందండి. అలా ఎడ్జెస్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేటట్టు పూసేసుకోవాలి. అలా కొద్ది గార్నిష్ లాగా జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను, అలా పులుకుల్లాగా చేసుకొని. మీ కాడ ఏదున్నా కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, వేసుకోపోయినా కానీ మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ హల్వా. ఈ విధంగా మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇది మనం కదిలీకుండా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, బాగా పట్టేసి టైట్ అయిపోయింది, మనకు ముక్కలు కట్ చేసుకోవటానికి ఈజీగా వచ్చేసిద్ది. చూడండి, ఆ విధంగా మూత పెట్టేసి వదిలేసారనుకోండి ఒక పది నిమిషాలు హల్వా అనేది బాగా స్టిక్ అయ్యి చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అలా ఎడ్జెస్ కూడా మనం చాకుతోటి అనాల్సిన అవసరం లేదు. అలా సింపుల్గా ఉల్టా చేసేసుకొని ప్లేట్లో వేసేసుకుని ఎంచక్క పిల్లలకి ఇచ్చేసామనుకోండి, అలా కట్ చేసి సింపుల్గా ఈజీగా చేసేసుకునే హల్వా రెసిపీ తయారైపోయినట్టుంది. ఇలా చాకుతోటి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా కట్ చేసి ఇచ్చామనుకోండి, మనకి సింపుల్గా ఈజీ అయిపోయిద్ది. ఇవి అయితే టెన్ డేస్ దాకా ఉంటుందండి పాడైపోకుండా. అలా లంచ్ బాక్స్లో అయినా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అయినా కానీ ఇలా వేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. బెల్లంతో ఈ విధంగా క్యారెట్ తోటి చేసేయండి ఫ్రెండ్స్. ఈ హల్వా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి.